Hello Ramu, good evening Ramu.
Sir good evening sir. Sir మీరు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ సంబంధించి ఫోన్ ఇన్లో ఉన్నారు సార్ రికార్డులో.
ఆ, చెప్పండి.
సార్ ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఏం జరగబోతా ఉంది?
ఉమ్,
ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ మాగంటి సునీత సంబంధించిన అఫిడవిట్ వాళ్ళు ఆమోదించినారు, నవీన్ యాదవ్ కూడా ఆమోదించినారు.
ఉమ్, ఉమ్.
సో దీంట్లో ట్విస్ట్ ఏమైనా ఉండబోతా ఉందా రాబోయే రోజులలో?
ఏముంటది, ఏం లేదు. సమైక్యవాదులందరూ ఒకటైతారు, ఏదో రకంగా మాగంటి సునీతను గెలిపిస్తారు. ఇది రేవంత్ రెడ్డి ఆడుతున్న డ్రామా.
హ్మ్.
అటు అనవసరంగా నవీన్ యాదవ్కు డబ్బులు బొక్క, అంతకంటే ఎక్కువ ఏముండదు. తర్వాత ఒక రకంగా ఆ, ఆయన బలిపశువు అవుతాడేమో అనిపిస్తుంది నా నేను ఊహించిన మేరకు. అంటే ఇక్కడ
సరే ఇప్పుడు చర్చ ఏంటంటే మాగంటి సునీతని పోటీలో ఉం- లేకుండా చెయ్యాలి, ఆమెను డమ్మీ చేయాలన్న చర్చనే బలంగా జరుగుతూ ఉంది కదా.
ఆమె ఎందుకు డమ్మీ అవుతుంది, ఆమె ఎందుకు పోటీలో ఎక్కడ ఉంటది? ఆమెకు చంద్రబాబు నాయుడు మద్దతు ఉంటది. వాళ్ళు కమ్మోళ్ళు చౌదరీలు ఇక్కడ ఉన్నదే సంఖ్య తక్కువ, వాళ్ళు ఒక సభ్యత్వాన్ని కోల్పోతారా?
హ్మ్. హ్మ్.
చౌ- చౌదరీసు, దొరలు, వెల్మలు వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ అభ్యర్థిత్వాన్ని పొరపాట్లు కూడా కోల్పోరు.
హ్మ్.
లేని చోట్ల ఖాళీ అయిన ప్రతి ప్రదేశంలో కూడా వాళ్ళ అభ్యర్థిని నిలబడి గెలిపించుకునే ఆలోచన సరళిలో వాళ్ళు ఉంటారు.
అంటే సార్ మీరు అన్నట్టు ఇప్పుడు మాగంటి సునీత గెలుపు కోసం కూడా స్వయాన రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తాడు అని మీరు అంటా ఉన్నారా?
ఇండైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా చేస్తాడు, తర్వాత ఇంకో రకంగా చేస్తాడు, తర్వాత పెంట పెంట చేస్తాడు. తర్వాత నవీన్ యాదవ్ కి అంత పెద్ద సీన్ లేదబ్బా.
హ్మ్.
జూబ్లీ హిల్స్ లాంటి నియోజకవర్గంలో ఆ, అక్కడ ఒరిజినల్ గా అది బీఆర్ఎస్ సీట్.
హ్మ్. సార్
రెండోది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏమంత పెద్ద గొప్ప ఘనకార్యాలంటూ ఏం జరగలేదు ప్రజలకి. ముఖ్యంగా అంటే ఏ వర్గాలైతే కాంగ్రెస్ ఓటు వేయాలో వాళ్ళందరూ అసంతృప్తితోనే ఉన్నారు వీళ్ళు చేసిన నిర్వాకంతో.
సార్ sir
వీళ్ళు ఏ ఏ సంక్షేమ పథకాలు కూడా అమలు చేయలేదు.
హ్మ్.
కాబట్టి వీళ్ళకి ఎవరు ఓటు వేస్తారు? చదువుకున్న వాళ్ళు అయితే పొరపాట్లు కూడా వేయరు, ఎందుకంటే because they are all with ఆ మాగంటి ఫ్యామిలీ.
సార్
సో కాబట్టి నేను ఊహించిన మేరకైతే, అంటే నేను కొంతమంది చాలా మంది చౌదరీస్తో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతారు, వాళ్ళు క్లియర్ గా చెప్తామని ఉన్నారు, మా క్యాండిడేట్ మేము ఎందుకు కోల్పోతామండి, కేసీఆర్ లాంటి వాడు తెలంగాణ ఉద్యమకారుడే మా అవసరం గుర్తెరిగి ఒక సెటిలర్ కి అవకాశం ఇచ్చినాడు, అట్లాంటిది మేమెందుకు కోల్తామని.
హ్మ్.
తర్వాత సహజంగా ఏంటంటే రేవంత్ రెడ్డికి చౌదరీల పట్ల చాలా అమితమైన గౌరవము, తర్వాత ఆయనకి వాళ్ళ ఆయన లింక్స్ అన్ని వాళ్ళతోనే ఉంటాయి.
హ్మ్.
కాబట్టి లోపాయికారిగా మద్దతు ఇచ్చేసి ఆమెనే గెలిపిస్తాడు.
సార్ ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఇది కీలకమైన ఉప ఎన్నిక, at the same time B R S party.
ఏం కాదు, Revanth రెడ్డికి కీలకం ఏది కాదు. రేవంత్ రెడ్డికి కీలకము డబ్బు సంచులు నింపడము, ఢిల్లీకి పంపడం, అది తప్ప ఇంకోటి ఏది లేదు.
హ్మ్.
ఏ అంశంలో రేవంత్ రెడ్డికి దెబ్బలేదు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి డబ్బులు పంపడం ఆపిన రోజునే ఆయన పదవి ఆ, అయోమయంలో పడుతుంది. ఆయన డబ్బులు పంపుతున్నంత కాలము ఆయనకు పెద్దగా ఒరిగేదంటూ ఏం లేదు. ఎందుకంటే మొత్తం కాంగ్రెస్ ఇవాళ దేశ రాజకీయాలు నడపడానికి మొత్తంగా తెలంగాణ రాష్ట్రం మీదనే ఆధారపడ్డది.
ఉమ్,
పక్కకున్న కర్ణాటకలో డబ్బులు అడిగే కెపాసిటీ ఎవరికి లేదు. ఎందుకంటే సిద్ధరామయ్య వీళ్ళందరికంటే సీనియర్ లీడరు వాడు. సిద్ధరామయ్య వీళ్ళ ముఖం ఎట్లా చూస్తాడంటే చిన్న పోరగాళ్ళని చూసినట్టు చూస్తాడు.
ఉమ్.
రేవంత్ రెడ్డి ఒక్కడే డోలాయమానంలో ఉన్నాడు. తర్వాత పరిపాలనలో ఏ రకమైన ఇది లేదు కాబట్టి ప్రతిసారి నీ పరిపాలన బాగాలేదు అని రేవంత్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేసినా డబ్బులు వసూలు చేస్తారు వాళ్ళు.
సార్, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జూబ్లీహిల్స్ కనుక ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ పని ఖతమైందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక బలమైన ప్రచారం చేసుకోవడం ద్వారా బీఆర్ఎస్ పార్టీకి మేలు జరిగే అవకాశం ఉంటుంది కదా
ఏం కాదు, ఆ అంత ఉండదు. వాళ్ళ వాళ్ళ ముఖం వాళ్ళ సీటు వాళ్ళు నిలబెట్టుకుంటే చాలా గొప్ప ఓ రకంగా. అది బీఆర్ఎస్ సీట్ అండి, దాంట్లో కాంగ్రెస్ కొరికే నష్టమే ఉన్నది, ఏమి లేదు
సార్. ఎందుకు మనం అట్లా అనుకుంటాం? ఇప్పుడు గతంలో కూడా మనం దుబ్బాక ఉప ఎన్నిక చూసినాం. దుబ్బాక ఉప ఎన్నిక తర్వాత బీఆర్ఎస్ పార్టీ అక్కడ ఓడిపోతే ఏ బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందని చర్చ బలంగా జరిగింది కదా. రేపు పొద్దుగాల జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే
సార్. దుబ్బా దుబ్బాకలో అక్కడ పెద్ద రఘునందన్ రావు గెలవలేదు. దుబ్బాకలో కేసీఆర్ ఆ సీటు వెలుమోళ్ళ ఖాతాలో పడుతుంది. భవిష్యత్తులో దుబ్బాక అన్నది వెలుమోళ్ళ నియోజకవర్గంగా అవుతది అన్న ఉద్దేశంతో ఇండైరెక్ట్ గా మద్దతు ఇచ్చి రఘునందన్ గెలిపించినాడు, అంతే తప్ప వేరే ఏం పీకలేకపోయినాడు. అదే మరి అదే రఘునందన్ రావు మళ్ళీ అదే దుబ్బాకలో ఎందుకు ఓడిపోయినాడు
ఉమ్, ఉమ్. అంటే అప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకత ఉండే కాబట్టి రఘునందన్ రావు గతంలో ఓడిపోయిన సానుభూతి కలిసి వచ్చింది కాబట్టి రఘునందన్ రావు గెలిచిన అట్లా కూడా ఆలోచించవచ్చు కదా సార్.
సార్? కుల రాజకీయ అంత ఏమీ లేదు, కుల రాజకీయాలు, కుల గజ్జి. మీరు Indian politics, especially Telangana politics ఉంటే ఇప్పుడు ఓన్లీ కులాల వారీగానే రాజకీయాలు విడిపోయినాయి.
ఉమ్, ఉమ్,
ఆ ఇప్పుడు బీసీలలో ఐక్యత వచ్చి వాళ్ళంతా ఖచ్చితంగా లెస్ అని అంటే అప్పుడు చెప్పలేము, కానీ అట్లా అంత ఐక్యత ఇక్కడ ఏం కనబడతలేదు. ముఖ్యంగా బీసీలు అందరు ఐక్యమై జూబ్లీహిల్స్ లో చేసేది కూడా అంత ఏం లేదు అనమాట. అంతా సెటిలర్స్, తర్వాత రాజకీయ వ్యాపారాలు ఉన్న వాళ్ళు, వ్యాపారస్తులు, రకరకాల ఫైనాన్షియల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఉన్నారు.
ఉమ్,
వాళ్ళకి మాగంటి సునీత గెలిస్తే వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది అంతే.
ఉమ్. సార్, ఇప్పుడు బీసీ మూవ్మెంట్ కూడా ఏం వర్కౌట్ కాదు అక్కడ. నవీన్ యాదవ్ యాదవ్ బిడ్డ.
ఏడనబ్బా ఏ బీసీ మూవ్మెంట్ వర్కౌట్ అయితే బాయ్ అమ్మ తలో దుకాణం పెట్టుకున్నాడు ఒక్కడన్నా ఐక్యత కోసం కృషి చేస్తున్నారా?
ఉమ్,
నేనే లీడర్ను నేనే లీడర్లు అని ఎవరిది వాడే దుకాణాలు పెట్టుకోవట్రి. ఓడు నోటు తిట్టుకోడు, ఇంకోటి ఇంకోటి తిట్టుకునే.
ఉమ్,
ఇప్పుడు చిన్నగా ఒక చిన్న మన బంద్ చేస్తే బీసీ మేధావులంతా దానికి దూరంగా ఉన్నారు.
ఉమ్, ఉమ్.
ఏ వీళ్ళలో ఐక్యత ఎన్నడు రావాలి, ఎన్నడు వీళ్ళు ఒక ఇది చేయాల?
సరే, ఇప్పుడు దానికి తోడు నవీన్ యాదవ్ రెండు సార్లు పోటీ చేసిండు. ఒకసారి పోటీ చేస్తే ముప్పై వేల ఓట్ బ్యాంక్ అయినా
ముప్పై సార్లు ఒకటి ఇంకో విషయం అన్న, మజ్లీస్ ఓట్లు సాలిడ్ గా పడేది కాబట్టి అన్ని ఓట్లు వచ్చేది లాస్ట్ సారి. కానీ
అవును సార్, ఇప్పుడు ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి వన్ సైడ్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు కదా ఎంఐఎం పార్టీ వాళ్ళు.
ఏ ఎందుకు చేస్తారండి, ఎందుకు చేస్తారండి?
సార్ అఫీషియల్ గా వాళ్ళు చెప్పినారు కదా మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు.
ముస్లిమ్స్ ముస్లిమ్స్ అట్లా ఓట్లు వేయరు సార్.
ఉమ్.
వాళ్ళు పైకోటి చెప్తారు, లోపల చేస్తారు.
సార్ అధికారం ఎక్కడ ఉంటే వాళ్ళు అటువైపే ఉంటారు కదా సార్.
రేవంత్ రెడ్డిని వాళ్ళకి ఏముంటదంటే రేవంత్ రెడ్డిని స్థిరపరచరు వాళ్ళు.
మన గత కొన్ని
రేవంత్ రెడ్డి బలహీనంగా ఉంటే వాళ్ళ మాట ఎక్కువ వింటాడు కాబట్టి మజ్లీస్ పైకి ఒకటి చెప్తారు, లోపల ఒకటి కొట్టేస్తారు.
ఉమ్,
రేవంత్ రెడ్డిని బలపడనియ్యరు. మజ్లీస్ రాజకీయం అంతా ముఖ్యమంత్రి బలహీనమైన ముఖ్యమంత్రులను పెట్టుకొని వాళ్ళ కార్యకలాపాలు చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
అది మజ్లీస్ రాజకీయం మొదటి నుంచి కూడా.
ఉమ్,
వాళ్ళు బలపడ్డదల్లా ఎప్పుడు అంటే ముఖ్యమంత్రి బలహీనంగా ఉన్నప్పుడు అంతే.
ఉమ్. సార్ బీజేపీ పార్టీ లేట్ గా టికెట్ ప్రకటించింది దీపక్ రెడ్డికి.
ముఖ్యమంత్రి
గతంలో ఆయన పోటీ చేసి ఇరవై ఐదు వేల ఓట్ బ్యాంక్ అన్న సొంతం చేసుకున్నాడు. ఎందుకు లేట్ గా వాళ్ళు టికెట్ ప్రకటించినారు? అంటే ఇంటర్నల్ గా ఏ పార్టీ కన్నా సపోర్ట్ చేయాలి, ఎవరైనా గెలిపేయాలన్న ఆలోచనలో బీజేపీ ఉందా?
అలా ఏం లేదు, బీజేపీకి స్టేక్స్ లేవు. వాళ్ళు వాళ్ళ దృష్టిలో దీని మీద డబ్బులు వృధా, ఎట్లాగూ సానుభూతి పవనాలు ఉంటాయి, అది బీఆర్ఎస్ వైపే పోతుంటది.
ఆ.
బీఆర్ఎస్ కాంగ్రెస్ కొట్లాడుకొని సావని, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజే బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళు ఇద్దరు పోటీ పోటీలు పడి డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుంటారు, నాశనం అవుతారు.
ఉమ్,
వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ ఉంటుందండి ఇందులో?
ఉమ్,
ఇదే సాధారణమైన ఎన్నిక అంటే ఏమనుకో, ఇప్పుడు వాళ్ళకి ఐదుగురు ఉన్నారు, ఇంకోడు అవుతాడు, ఆరు అవుతారు, గట్లా.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి సింగిల్ డిజిటే కదా, వాళ్ళు డబుల్ డిజిట్ కూడా అయ్యే అవకాశాలు లేవు.
ఉమ్. ఎనిమిది మంది అనుకుంటారు సార్, అటు ఎంపీలు ఎనిమిది మంది, ఎమ్మెల్యేలు ఎనిమిది మంది.
వాళ్ళకి అదే ఎమ్మెల్యేలు ఎనిమిది మంది అంటే ఇంకోడు ఇంకోడు అయితే తొమ్మిది అవుతారు. వాళ్ళకి అది ఆడ ఆడైనా ఒకటే, ఆడు కాకుండా ఒకటే.
కానీ ఈ ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే వాళ్ళు కూడా పబ్లిక్ అటువైపు చూసే అవకాశం ఉంటుంది కదా సార్. ఎందుకంటే పదేళ్ళ బీఆర్ఎస్ పార్టీ పరిపాలన చూసినాము, రెండేళ్ల రేవంత్ ఫెయిల్యూరు బీజేపీ వైపు వచ్చిందన్న.
వాళ్ళు ఆల్రెడీ కాడి రాము, రాష్ట్ర రాజకీయాలు కనుక సునిశ్చితంగా పరిశీలిస్తే బీజేపీ కాడి దించేసింది ఎప్పుడో.
అవును సార్. ఉమ్,
బీజేపీలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ నేతృత్వం వహిస్తున్న రేవంత్ రెడ్డి, ఇద్దరికి బంధుత్వం ఉంది, ఇద్దరికి లోపాయకారి ఒప్పందాలు ఉన్నాయి, రకరకాల వ్యవహారాలు ఉన్నాయి విన్నరా?
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి బీజేపీ ఒకవేళ ఏదన్నా ఉంటే ఇంత కొంత కాంగ్రెస్ కు మద్దతు ఇచ్చే అవకాశం ఉంటది. కానీ అక్కడ బీఆర్ఎస్ తో పోటీ పడాలా, బీఆర్ఎస్ తో శత్రుత్వం వహించాలని కూడా అనుకోదు.
ఉమ్,
వాళ్ళు సేఫ్ గా ప్లే చేస్తారు.
ఉమ్,
రేపటి భవిష్యత్ అవసరాల దృష్ట్యా వాళ్ళకి ఎవరు పొత్తుకు వస్తే వాళ్ళు కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకోలేరు.
ఉమ్,
బీఆర్ఎస్ ఒకవేళ బలహీన పడితే వాళ్ళతో పొత్తు పెట్టుకునే అవకాశాలు ఉంటాయి, అట్ట చూస్తారు వాళ్ళు.
ఉమ్,
అంతేగాని వాళ్ళెన్నడూ వీళ్ళని స్థిరపరచాలని ట్రై చేస్తారు, చేయరు. అసలు వాళ్ళకి ఈ ఎన్నిక మీద ఇంట్రెస్టే లేదండి. వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడో డిక్లేర్ చేసేసి ఎప్పుడో పోటీ పడి ఎప్పుడో వ్యవహారం చేస్తారు. అసలు ఆ Deepak Reddy is a very lesser known person.
ఉమ్, ఉమ్.
ఆయన ఎవరికి తెలుసండి? ఆయనకి పెద్ద పర్సనాలిటీ కూడా లేదు కదా.
కానీ మొన్న రెండు వేల ఇరవై మూడులో పోటీ చేసానికి ఇరవై ఐదు వేల ఓట్ బ్యాంక్ వచ్చింది కదా సార్, దాన్ని తక్కువ అంచనా వేయలేం కదా.
అప్పుడు వచ్చుడు వేరు, ఇప్పుడు వచ్చుడు వేరు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏమో ఎన్ని ఓట్లు వస్తాయో చూద్దాం కదా.
ఉమ్.
ఏం
సరే ఒక మాట చెప్పండి, మీరు గతంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉంటా ఉన్నారు స్టిల్ ఇప్పటికి కూడా. జూబ్లీహిల్స్ లో ప్రజలు ఎటువైపు తీర్పిస్తే తెలంగాణకు మేలు జరిగే అవకాశం ఉంది? ఎందుకంటే తెలంగాణ జూబ్లీహిల్స్ వైపు చూస్తా ఉన్నది వాస్తవం చెప్పాలంటే. మీరేం చెప్తారు సార్?
ఒక విషయం పన్నా, తెలంగాణ ఇంట్రెస్ట్లు అనే దానికన్నా ఎక్కువగా కాంగ్రెస్ ను ఓడిస్తే తెలంగాణ ప్రజలు బాగుపడతారు.
సార్
కాంగ్రెస్ అనేది ప్రజాకంటకమైన పార్టీ.
ఉమ్,
కాంగ్రెస్ అనేది ప్రజలను వంచింది, ప్రజలకు ఎన్నో వాగ్దానాలు ఇచ్చింది, ఒక్క వాగ్దానం కూడా సంపూర్తి చేయలేదు.
ఉమ్,
మహిళలకు ఇస్తా అన్న రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు, వృద్ధాప్య పెన్షన్లు నాలుగు వేలు ఇవ్వలేదు.
ఉమ్,
ప్రతి విషయంలో విద్యార్థులను, యువకులను, అన్ని వర్గాల వాళ్ళని ఒక రకంగా వంచింది.
ఉమ్.
కాబట్టి కాంగ్రెస్ ఓడిపోవాలనే రాజకీయం ఆలోచించాలి తప్ప తెలంగాణ ప్రజలకు వేరే సపరేట్ ఇంట్రెస్ట్ అంటూ ఏది ఉండదు. తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా ఒక నిబద్ధత గల, ఒక బాధ్యత గల, మా చెప్పిన మాట తప్పని, ఆడి తప్పని రాజకీయ పార్టీని ఎన్నుకోవాలి. అయిపోయింది తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఇక తెలంగాణ వాళ్ళు అనే ప్రత్యేకంగా లేదు. తెలంగాణలో ప్రజలకి మేలు జరిగేటువంటి పని అంటే జవాబుదారీగా ఉండేటువంటి పార్టీ వస్తే బెస్ట్.
ఇప్పుడు సార్ మీరు అన్నట్టు కాంగ్రెస్ ఓడిపోవాలి, రేవంత్ రెడ్డి ఓడిపోవాలి, జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలి, అంతవరకు బాగుంది, అంతవరకు బాగుంది.
అప్పుడే బుద్ధి వస్తుంది. అప్పుడన్నా రేవంత్ రెడ్డి భూమి మీద నడుస్తాడు.
బట్ ఆప్షన్ ఏముంది సార్ ఇక్కడ? ఆప్షన్ ఏం కనిపిస్తా ఉంది? మళ్ళీ పదేళ్ళు అరాచకం చేసిన పార్టీ కనిపిస్తా ఉంది కదా ఇక్కడ.
సార్ ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు సార్.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే అది వాళ్ళ టికెట్, ఆల్రెడీ వాళ్ళ సీట్ అది.
ఉమ్,
కాబట్టి న్యాచురల్ గా ఎంతో కొంత సానుభూతిలో, తర్వాత రేవంత్ రెడ్డి మీ ప్రభుత్వం చేస్తున్న నిర్వాహకం మీద ఉన్న అసంతృప్తో, ఇవన్నీ వాళ్లకు సహకరిస్తాయి, సహకరించాలి కూడా.
ఉమ్, ఉమ్,
ఒక రకంగా బీఆర్ఎస్ కు ఒక సీటు వస్తే మనకు ఒరిగేదంటే ఏం లేదు. ఆల్రెడీ పది మంది బీఆర్ఎస్ ను వదిలెట్టేసేసి కాంగ్రెస్ లో చేరినారు కదా. ఈ దశలో బీఆర్ఎస్ కు సీటు వచ్చినా రాకున్నా నష్టమే లేదు.
ఉమ్.
కానీ రేవంత్ రెడ్డికి ఒక అహంకారం దిగాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా
సార్ వంద శాతం నేను కూడా ఒక వీడియో చేసినా, మీరు కూడా చూడొచ్చు. పొరపాటున కనుక జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే వాళ్ళకి ఇంకా అహంకారం పెరిగిపోయే అవకాశం ఉంటది. ఇక్కడ ఓడిపోతే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని వాళ్ళు పనిచేసే అవకాశం ఉంటది.
ఎస్
తెలంగాణ జూబ్లీ జూబ్లీహిల్స్ వైపు చూస్తాన్న ఒక వీడియో కూడా నేను చేసిన సార్. సార్ నేనేమంటా ఉన్నా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీ గెలవద్దు.
రైట్.
పదేళ్ల కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, మోసం చేసింది, వాళ్ళు కూడా గెలవద్దు. పబ్లిక్ ఆప్షన్ వైపు ఎందుకు చూడలేకపోతా ఉన్నారు?
ఇప్పుడు పబ్లిక్ కావాల్సింది ఏంటిది అంటే ప్రజలకు జవాబుదారీగా ఎవరన్నా ఉండాలా. ఇప్పుడు బీఆర్ఎస్ కు ఒక సీటు వచ్చినా రాకపోయినా ప్రభుత్వం కూలేదు లేదు, ఏదో ఒక నష్టం జరిగేది అంతకు లేదు.
ఉమ్,
కానీ కాంగ్రెస్ కు గుణపాఠం నేర్పాలి. కాంగ్రెస్ యొక్క దురహంకారపు రాజకీయాలకి ఒక చెంపపెట్టు పెట్టాలన్నప్పుడు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఓడిపోవాలా.
ఉమ్,
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఓటమి అనేది తెలంగాణ ప్రజలకు మంచి చేస్తుంది.
ఉమ్,
లేకపోతే వాళ్ళు ఆల్రెడీ చూడండి దోచుకోవడము, మంత్రులను, అసలు ఏమన్నా బీసీలకు గౌరవం ఉందా అండి కాంగ్రెస్ లో?
ఉమ్,
ఎంత నీచంగా కొండా సురేఖ విషయంలో వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు.
ఉమ్, అవును.
సో ఇవన్నీ చూస్తే మనకు ఏమనిపిస్తుంది?
ఉమ్,
తర్వాత బీసీ రిజర్వేషన్లను ఎంత అపహాస్యం చేసినారు కదా.
ఉమ్, యా.
కాబట్టి ఈ పరిస్థితులలో కాంగ్రెస్ ఓటమే మంచిది.
సార్ చివరి నిమిషంలో ఏమైనా జరుగుతుందా? విష్ణువర్ధన్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి నామినేషన్ వేసిండు.
ఏమవుతుంది, వాళ్ళు వేయిస్తే వేసాడు అంతే. విష్ణువర్ధన్ రెడ్డి బీఆర్ఎస్ ని వ్యతిరేకించాలన్న ఆలోచన లేడు.
ఆ.
అతను పూర్తిగా కేటీఆర్ కి నమ్మిన బంటులాగా ఉన్నాడు.
ఉమ్.
వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా జూబ్లీహిల్స్ సీటు బీఆర్ఎస్ నుంచి విష్ణువర్ధన్ రెడ్డికే ఇస్తారు.
Okay right sir, thank you thank you sir.
ఈ బై బై ఎలక్షన్లలో సానుభూతి ఉంటది. ఈ రెండున్నర సంవత్సరాలకు ఎందుకు పార్టీలో తన స్థానం పదిలపరుచుకోవాలి.
Um.
తర్వాత పార్టీలో సీనియర్ నాయకులు అనేవాళ్ళు హైదరాబాద్ జంట నగరాల నుంచి ఎవరు లేరు.
Um.
రేపు విష్ణువర్ధన్ రెడ్డికి తండ్రి యొక్క పేరు ప్రతిష్టలని గ్లామర్ ఉంది కాబట్టి రేపటి రోజున ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే ఏర్పడ్డా లేకపోతే గెలిచినా ఏదైనా జరిగితే ఆయనకు మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది.
Um. Um.
వాళ్ళు అట్లా లాంగ్ టర్మ్ ఆలోచన చేసే
చంద్- చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా సార్ ఎన్నికల్లో? అంటే మా సీట్ మాకే ఉండాలని?
ఖచ్చితంగా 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 ఉంటది, ఉండి తీరుతుంది.
ఉమ్.
తెలంగాణను విడిచిపెట్టి చంద్రబాబు నాయుడు ఒక్కరోజు కూడా బతకలేడు.
ఉమ్. అంటే ఒకవేళ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే చంద్రబాబు నాయుడు ఓడిపోయినట్టే.
తెలంగాణ ఇండైరెక్ట్ గా అంతే.
ఆ.
తర్వాత ఇంకోటి ఏంటంటే అతనికి ఆ ఒక రకంగా అంటే ఇప్పుడు వాళ్ళ కమ్మ వాళ్ళకి సంబంధించిన చౌదరీలకు సంబంధించిన ఒక సీటు శాసనసభలో పడిపోతే చౌదరీలకు సేవ్ ఉంటది కదా రాజకీయాలలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో కాబట్టి ఖచ్చితంగా ఆయనకు ఆ అవకాశం, ఆయనకు అవసరం ఉంది. ఆయన రేవంత్ రెడ్డికి చెప్తాడు అవసరం అయితే, చూడు నువ్వు ఓడిపోవడం వల్ల నష్టం ఏం లేదు నీకు, కానీ మా వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ పోతే మాకు నష్టం జరుగుతుందని.
ఉమ్.
వాళ్ళు ఆల్రెడీ మైనారిటీస్ గా ఉన్నారు కదా, ఉన్నదే ఇద్దరు ముగ్గురు చౌదరీలు.
ఉమ్. ఉమ్.
అందులో ఒక చౌదరి గారు చనిపోయిన తర్వాత ఇంకో చౌదరి రాకపోతే మరి వాళ్ళ ఇక్కడ వాళ్ళకి చాలా కమర్షియల్ ఇంట్రెస్ట్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అది.
Okay okay sir, thank you sir, thank you.